యోహానుసువార్త
యోహాను సువార్త
పదకొండవ అధ్యాయము ఒకటవ వచనము నుండి
పదకొండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదవ వచనం వరకు.
పదవ వచనము వరకు. మరియా, ఆమె సహోదరి అయిన మార్తా
మరియా, ఆమె సహోదరి అయిన మార్తా
అను వారి గ్రామమైన
అను వారి గ్రామమైన
బేతనీలోనున్న లాజరు అను ఒకడు
బేతనీలో ఉన్న లాజరు అను ఒకడు రోగి ఆయెను.
రోగి ఆయెను. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి
ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి
తల వెంట్రుకలతో ఆయన పాదములు
తల వెంట్రుకలతో ఆయన పాదములు
తుడిచిన మరియకు సహోదరుడు.
తుడిచిన మరియకు సహోదరుడు.
అతని అక్క చెల్లెండ్రు
అతని అక్క చెల్లెండ్రు ప్రభువా,
ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు
ఇదిగో నీవు ప్రేమించువాడు
రోగి అయి ఉన్నాడని
రోగి అయి ఉన్నాడు
ఆయన యొద్దకు వర్తమానము పంపిరి.
ఆయన యొద్దకు వర్తమానము పంపిరి.
యేసు అది విని,
యేసు అది విని,
ఈ వ్యాధి
ఈ వ్యాధి
మరణము కొరకు
మరణము కొరకు
వచ్చినది కాదు గాని
వచ్చినది కాదు గాని
దేవుని కుమారుడు
దేవుని కుమారుడు
దాని వలన మహిమపరచబడినట్లు
దాని వలన మహిమపరచబడినట్లు
దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
యేసు మార్తను,
యేసు మార్తను, ఆమె సహోదరిని
ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను.
లాజరును ప్రేమించెను.
అతడు రోగి అయి ఉన్నాడని
అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు
యేసు వినినప్పుడు తానున్న చోటనే
తానున్న చోటనే
ఇంకా రెండు దినములు నిలిచెను.
ఇంకా రెండు దినములు నిలిచెను.
అటు పిమ్మట ఆయన,
అటు పిమ్మట ఆయన,
మనము యూదయకు తిరిగి వెళ్ళుదమని
మనము యూదయకు తిరిగి వెళ్ళుదమని
తన శిష్యులతో చెప్పగా,
తన శిష్యులతో చెప్పగా, ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే
ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్టచూచుచుంటిరే,
యూదులు నిన్ను రాళ్లతో కొట్టజూచుచుండిరే,
అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని
అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయన అడిగిరి.
ఆయనను అడిగిరి. అందుకు యేసు,
అందుకు యేసు,
పగలు పన్నెండు గంటలున్నవి కదా,
పగలు పన్నెండు గంటలు ఉన్నవి కదా,
ఒకడు పగటి వేళ నడిచిన యెడల
ఒకడు పగటి వేళ నడిచిన యెడల
ఈ లోకపు వెలుగును చూచును గనుక
ఈ లోకపు వెలుగును చూచును గనుక
తొట్రుపడడు.
తొట్రుపడడు.
అయితే రాత్రి వేళ ఒకడు
అయితే రాత్రి వేళ ఒకడు
నడిచిన యెడల
నడిచిన యెడల
వాని యందు వెలుగులేదు గనుక
వాని యందు వెలుగు లేదు గనుక
వాడు తొట్రుపడునని చెప్పెను.
వాడు తొట్రుపడునని చెప్పెను.
చెప్పాను.